vaakbalam ప్రేక్షకుల నమస్కారం. మనకి మాఘమాసం, ఈ మాఘమాసం అనేటువంటిది ప్రతి మాసం కూడా ఒక విశేషమైనటువంటి విశిష్టాన్ని తెలియపరుస్తూ ఉంటుంది. అయితే ఈ మాఘమాసం సూర్యనారాయణమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెబుతూ ఉంటారు. ఈ సూర్యనారాయణమూర్తికి సమస్తమైనటువంటి జీవజాలము జంతుజాలము బ్రతకాలి అంటే సూర్యుని యొక్క కాంతి ద్వారా మాత్రమే మనం ప్రపంచమంతా కూడా నడుస్తుంది. పత్రహరితం తయారవ్వడం దగ్గర నుంచి, ఆ పచ్చని ఆకులు తినడం ద్వారా జంతువులు బ్రతకడం దగ్గర నుంచి, మానవులు తినేటువంటి ధాన్యం దాకా పండేటువంటి సమస్తమైనటువంటి వ్యవస్థకి కూడా సూర్యనారాయణమూర్తి ఆధారభూతమైనటువంటి వాడు. అందుకోసం కృతజ్ఞతాపూర్వకంగా స్వామికి ఈ రథసప్తమి అంటే మనకి మంగళవారం నాడు 4వ తేదీ వచ్చేటువంటి మంగళవారం నాడు స్వామి యొక్క రథసప్తమి వస్తుంది. అంటే ఈ రథసప్తమి అనేటువంటిది మాఘశుద్ధ సప్తమి రోజున వస్తుంది. ఈ సప్తమినే రథసప్తమి అంటాం. ఈ రథసప్తమి సూర్యనారాయణమూర్తికి బంగారు రథం కలిగినటువంటి వాడై, ఒకే చక్రము కలిగినటువంటి వాడై, ఆ రథాన్ని తోలేటువంటి వాడు ఒక కాలు కలిగినటువంటి వాడై, ఆ సూర్యనారాయణమూర్తికి ఆ రథపు చక్రానికి 6 ఆకులు ఉంటాయి అని, అలాగే 7 గుర్రాలు ఉంటాయని. అంటే ఇక్కడ ఏం చెబుతారు? బంగారు రథం, అలాగే ఒకే చక్రం అంటే ఒక సంవత్సరానికి ప్రత్యేకంగా చెప్పేటువంటిది. అలా దానికి ఆ చక్రానికి 6 ఆకులు ఉంటాయి అంటే ఈ 6 ఆకులు కూడా 6 ఋతువులకి సంకేతంగా మనకు చెబుతారు. అలాగే సప్తాశ్వం అంటే 7 గుర్రాలు ఉన్నాయని. కానీ ఏకో స్వసప్తనామాసు అంటే 7 పేర్లు కలిగినటువంటి ఒకే గుర్రం 7 పేర్లు కలిగినటువంటిది మనకి వేదంలో చెబుతూ ఉంటుంది. అయితే 7 కిరణాలు ప్రసరింపబడతాయి కాబట్టి ఆ ఏడింటిని కూడా 7 గుర్రాలుగా మనకి చెప్పబడేటువంటిది. కాబట్టి ఈ విధంగా సూర్యనారాయణమూర్తికి ఈ రోజున రథసప్తమి రోజున ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం చేసినట్లయితే వాత కప వాయు సంబంధమైనటువంటి రోగాలు, హృద్రోగాలు అంటే హృదయానికి సంబంధించినటువంటి రోగాలు, అలాగే కంటికి సంబంధించినటువంటి చర్మ సంబంధమైనటువంటి రోగాలు కూడా నివృత్తి చేయబడతాయి. తద్వారా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు అవుతామని చెప్పబడుతోంది. అయితే ఈ రథసప్తమి రోజున ఏం చేయాలి అని ఉదయాన్నే దంతధావనం అయిన తర్వాత సూర్యనారాయణమూర్తికి అభిముఖంగా ఎదురుగుండా నుంచుని 7 జిల్లేడాకులు శిరస్సు మీద పెట్టుకుని, బదరిక ఫలాలు అంటాం, రేగిపళ్ళు శిరస్సు మీద ఆ ఆకుల మీద పెట్టుకుని చక్కగా స్నానం, ఈ మంత్రం చెప్పుకుని స్నానం చెయ్యాలి అని.
సప్తసప్తి ప్రియే దేవి సప్తలోకైక దీపికే సప్తజ జన్మార్జితం పాపం హర సప్తమి సత్వరం. కాబట్టి 7 జన్మాల నుంచి నాకు నా చేత చేయబడినటువంటి పాపం నివృత్తి చేయబడి మేము పునీతులం అవ్వాలి అనేటువంటిది ఈ యొక్క ఆకులు పెట్టుకుని ఆ విధంగా శిరస్సు మీద నీళ్లు పోసుకుని స్నానం చేయాలట. అలాగే జన్మయాత్ర కృతం పాపం పూర్వసప్తసు జన్మసు తత్సర్వం శోకమోహం చ మాకరీ హంతు సప్తమి అని. అలాగే నమామి సప్తమీం దేవీం సర్వపాప ప్రణాశినీం సప్తార్కపత్ర స్నానేన మమ పాపం వ్యపోహ్యతి అని. వీటిలో ఏ ఒక్క శ్లోకం చెప్పు అన్నప్పటికీ కూడా శిరస్సు మీద స్నానం చేసి చక్కగా మనం పునీతులం అయ్యేటువంటి ప్రక్రియ. అంతేకాదు, సూర్యనారాయణమూర్తికి అభిముఖంగా ఒక ముగ్గు చక్కగా గోమయం చేత అలికి, ఆవు పేడ చేత అలికి, అలాగే పద్మం వేసి అక్కడ మనం ఆవు పేడతో చేయబడినటువంటి పిడకలతో దాలి వేసి, అలాగే చిక్కుడు కాయలతోటి రథాన్ని తయారు చేయాలి. ఆ రథాన్ని తయారు చేసి చక్కగా సూర్యనారాయణమూర్తి ఎదురుగుండా ఆవు పాలు బియ్యముతో కలిపినటువంటి పాయసాన్ని తయారు చేసి పరవాన్నం అంటాం, క్షీరాన్నం అంటాం. అది సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది. అది నివేదన చేసి షోడశ ఉపచార పూజ చేసి స్వామికి, సూర్యనారాయణమూర్తికి ఆ ప్రసాదం కనుక స్వీకరించినట్లయితే, తిన్నట్లయితే సమస్తమైనటువంటి రోగంలో కూడా నివృత్తి చేయబడతాయి. భావ ప్రకటన చేసేటువంటి గొప్ప శక్తి ఏర్పడుతుందిట, హృద్రోగం నివృత్తి అవుతుందిట. కాబట్టి అంతేకాదు, చిక్కుడు గింజ, ఆ చిక్కుడు కాయల్లో సప్త వర్ణాలుగా చెప్పబడినటువంటి కాంతులు ఏవైతే ఉన్నాయో ఆ కాంతుల్ని స్వీకరించేటువంటి లక్షణం ఆ చిక్కుడుకాయలకు ఉంది. అందువల్ల అవి గ్రహించి మనకి వాటి నుంచి ఆ కాంతి పుంజాలని ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ విధంగా మనం ఆ రథాన్ని తయారు చేసి పాయసాన్ని చేసి స్వామికి నివేదన చేయడం వల్ల మహత్తరమైనటువంటి ఫలితము, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము సంప్రాప్తింపబడుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి అనేక విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.